5 సంవత్సరాలు రామ్ గోపాల్ వర్మ మీద నాకు తెలిసి పెద్దగా కేసులు ఎక్కడ కూడా నా మీద కాల. కానీ ఇప్పుడు చూడండి, ఇది చూస్తుంటే ఒకటి అనిపిస్తుంది, రెడ్ బుక్ ఏమైనా స్టార్ట్ చేసినారా, రెడ్ బుక్ ఏమైనా ఓపెన్ అయ్యిందా? ఎందుకంటే ఇటీవల రకరకాలు వింటున్నాను. రఘురామకృష్ణంరాజు గారికి సంబంధించినటువంటి కేసు ఏదైతే ఉందో ఆ కేసులో ఆయన్ని కొట్టారు, కాళ్ళు కమిలిపోయినాయి, రక్తం గడ్డగట్టిన మాదిరి కాళ్ళు తయారైతే ఆయన్ని ఆసుపత్రికి తీసుకెళ్ళగా, ఇది హైకోర్టు చెప్పిన దాని ప్రకారం ఆసుపత్రికి, గవర్నమెంట్ ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ ఎవరైతే వైద్యురాలు ఉంటారో ఆమె వచ్చేసి ఇవి ఆ కొట్టిన దెబ్బలు కాదన్నట్లుగా దానికి సంబంధించినటువంటి రిపోర్ట్ అయితే ఆనాడు ఎవరైతే ఈ విక్టిమ్ ఉన్నారో రఘురామకృష్ణంరాజు గారికి కాకుండా ప్రభుత్వానికి ఎలాంటి దెబ్బలు కొట్టలేదు అన్నట్లుగా ఆమె అయితే ఏదో రిపోర్ట్ ఇచ్చింది. అయితే అయినా ఆ తర్వాత మరి తెలంగాణలో మిలిటరీ హాస్పిటల్లో జాయిన్ అవడం అయితే జరిగింది. అక్కడ ఆయనకి చెక్ చేయగా ఈ